చాలా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ऐसा आ जाओ, उधर से जाओ, उधर से जाओ। హిదాయతుల్లా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. వేపంపేట బాబు కనే బాబు, వేపంపేట బాబు ఎక్కడ? మన నియోజకవర్గం తలుపుల మండలం దేవునిమూలైన ఈ తలుపుల మండలానికి విచ్చేసిన మన హిందూపురం పార్లమెంట్ పరిశీలకులు రమేష్ రెడ్డి అన్న గారికి, మన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త మక్బుల్ అన్న గారికి, రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మన జోనల్ ఇన్ఛార్జ్ బాబు గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, కార్యదర్శి మన లింగాల లోకేశ్వర రెడ్డి గారికి, ఇక్కడ జెడ్పీటీసీ, ఎంపీపీ, మన మాజీ సర్పంచులు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరికీ, ఎదుర్కొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మన టీం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి మా మండల తరఫున మీకు కూడా చాలా వరకు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించేకి పెద్దల యొక్క ఆహ్వానం మేము తీసుకుంటాం.
లేదని చెప్పి మన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. అడిగితే వాళ్ళందరినీ కూడా జైలు పెడుతున్నారు. మీరు అడిగేటంటే మమ్మల్ని ఎవరైనా నిలదీస్తే వాళ్ళందరిపైన కేసులు కట్టేది, జైలు వేయించేది, ఈ విధంగా జరుగుతున్నది. ముఖ్యంగా చూడండి, జగన్ మన ముఖ్యమంత్రిగా, జగన్ ముఖ్యమంత్రి గారు ఆయన ధైర్యం ఒక్కటే. ఎందుకంటే అదే ఆనాడు 2014లో చంద్రబాబు ఓడిపోయినప్పుడు మామూలుగా ఇంట్లోనే 2 ఏళ్ళు కూర్చున్నాడు, బయటికే రాలా. కానీ ఈనాడు మన జగన్ ఓడిపోయినా కూడా వెంటనే
లింగాల లోకేష్ రెడ్డి గారికి, వేదిక మీద పెద్దలకు బిఎస్ఎన్ సూర్యనారాయణ గారికి, కులశేఖరన్న గారికి, మా ఎంపీపీ రఫీ గారికి, ముఖ్యంగా మా మండల కన్వీనర్ ఫయాజ్ గారికి, ప్రభు గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఇంతమంది వాస్తవంగా మేము మీరు కూర్చునేవాడు, నేను మీ అట్లా కార్యకర్తనే, అంటే నేనే మీరు పైకి ఏమి వచ్చినా కాదు, మనట్ల కార్యకర్తలు ఉండబట్టే పార్టీ ఉంది, మనట్ల వీరాభిమానులు బట్టే పార్టీ ఉంది. ఖచ్చితంగా 100% ఈసారి తలపమండలో ప్రతి ఒక్కటి కూడా మేము ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ కూడా మేము పోటీ చేస్తాం, గెలుస్తాం కూడా 100% మా ఇది. రెండోది చెప్పేది ఏమంటే, పోటీ శ్రీనివాసరెడ్డి 2009లో పార్టీ జాయిన్ అయినప్పుడు 2019 వరకు పల్లవి ఛానల్ ఉన్నాడు. మళ్ళీ ఎందుకు ఈ మధ్య కొంచెం అంత కనపడలే నాకు. ఇంకా రెండోది ఎవరు వజ్రభాస్ రెడ్డి మంచి లీడర్ ఉన్నారు, లేదనలే నేను. వాళ్ళ డబ్బులు పోగొట్టుకున్నారు, ఎవరు డబ్బులు తినేవాళ్ళు మా పార్టీలో లేరు. గిరన్న మా డిక్కిబాబు ఉన్నాడు, యువ నాయకుడు ఇప్పుడు డిక్కిబాబు, ప్రతి ఒక్కరు కూడా పార్టీకి 10 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు చేసేవాళ్ళు. మీరందరూ సమిష్టిగా మీరంతా బాగుంటే మేమైతే ముందు మీకైనా సిద్ధంగా ఉంటాం, అన్ని చేస్తాం. రెండోది మీరు ఉంటారని కూడా చేస్తాం. రెండోది ఏమంటే మన ఇన్ఛార్జ్ గారు కూడా మీరేం వేరే ఫీల్ కావద్దండి, దయచేసి చెప్తున్నాను. ఏ మండలానికి పోయినా కూడా కనీసం 20 మందికైనా ఫోన్ చేయి. నేను నీకు ముందర చెప్తాను, ఈ బయట అందరూ వాగుతూ ఉంటారు, నా నోట్లో వేస్తారు, నీకు చెప్తా. ఒకవేళ నీకు చెడ్డ కావచ్చు, నేను చెప్పే ఉండేది మొత్తానికి అందరూ కూడా ఉన్న ప్రతి ఒక్కరూ సమాధానం చేసుకొని పార్టీని నడిపించి, రెండోది ఈ రెండోది అంతా ఆసామాసాలు కాదు, ముందు వేదిక మీద కూర్చున్న వాళ్ళు అంతా ఎంపీటీసీలు, సర్పంచులు, పెద్ద పెద్ద క్యాడర్లు కూర్చున్నారు. కావున తలప మండలంలో పార్టీ చాలా బలంగా ఉంది. మీరు పార్టీకి సంబంధించిన నాయకులు బాగా, మీరేం చెడ్డలేని కాదు, ముందర నడిపిస్తే ముందర నడిచేదానికి మన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. రెండోది ఏం బాగా చంద్రబాబు
చిన్న కార్యక్రమాలు అయినప్పుడు అందరూ కలుస్తాం. ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ అందరూ ఒక వేదిక మీదకి వస్తాం. ఇక్కడ ఈ తలుపుల మండలం అనుకున్న ఒక ప్రత్యేకత ఇది. వాట్సాప్ గ్రూపుల్లో కానీ మన మొబైల్స్ లో కానీ చూసి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు తక్కువ మా మండలంలో. కష్టపడే గుణం ప్రతి ఒక్కరికి ఉంది. సార్ రమేష్ రెడ్డి సార్, ఒక విషయం చెప్తా. శ్రీకాంత్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా, గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న గారు, ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హంద్రీ నీవా కాలువ గత ప్రభుత్వంలో పులివెందులకు నీళ్లు తీసుకొని వస్తే అక్కడ ఉన్న ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీ పడతాయని అప్పటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు నీళ్లు తేవడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పానికి నీళ్లు తీసుకొని పోవాలి, కుప్పాలలో నీళ్లు నింపితే అక్కడ ఉన్న మొత్తం అక్కడ ఓడియాలని చెప్పి అట్లా తీసుకొని పోయారు. నేను సభా వేదికగా కోరుతున్నా సార్, ఇక్కడ చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి అక్కడ తీసుకొని వెళ్ళడము, ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ నింపడం కాదు. ఈ తలుపుల మండలం ముఖ్యంగా చెప్తున్నా, ఈ తలుపుల మండలంలో చాలా మంది రైతులు ఉన్నారు. రైతు బాధతోనే అంతో ఎంతో జీవనాలు, అంతో ఎంతో మన పశువులు ఈ రైతు బాధతోనే మనం బతికే ఆధారం ఎక్కువ ఉంది సార్. ఇక్కడ ఈ తలుపుల మండలం గురించి గత ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మన తలుపుల హంద్రీ నీవా కాలువ గురించి వివరంగా చెప్పడం. అప్పుడు సార్ టన్నల్ పని ఒక 120 అడుగుల టన్నల్ పని ఉండేది. 120 అడుగుల టన్నల్ పనిని పూర్తి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడే టన్నల్ పని కంప్లీట్ అయిన తర్వాత మన ప్రభుత్వం ఉన్నట్టే నీళ్లు కూడా మనం ఎంపీ కుంట వరకు తీసుకొని వెళ్ళాం. అది మీరు ఇప్పుడుండే అధికార పక్షం గమనించాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. మేమే నీళ్లు తెస్తున్నాము, నింపుతున్నాం అంటున్నారు, సంతోషం. రైతుల కోసం ఎవరు తెచ్చినా కూడా మేము స్వాగతిస్తాం. అదేవిధంగా మా రైతుల కోసం చెరువులు నింపినా కూడా మేము స్వాగతిస్తాం. ఆ టన్నల్ పని జరగకపోతే ఈ రోజు ఎంపీ కుంట కానీ గార్లపెంట కానీ నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఆ టన్నల్ పని జరిగిందని కూడా మన ప్రభుత్వంలోనే. ఇప్పుడు మన దేవునిమూలలో ఉండే పెద్ద నర్మలుగా ఉండే కొన్ని కుగ్రామాలకు కూడా బ్రిడ్జి పనులు అయితేంది, కోరల పనికి బ్రిడ్జి పనులు అయితేంది, కొన్ని గ్రామాలు మన గ్రామాలకు రోడ్లు లేకపోయినా కూడా సీసీ రోడ్లు అయితేంది, బీటీ రోడ్లు అయితేంది మన ప్రభుత్వంలో జరిగినాయి. చెప్పుకునే కూడా మనకు అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు టన్నల్ పని అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న నాయకులు అంటున్నారు, మేము చెరువులన్నీ నింపుతాము, మేము సస్యశ్యామలం చేస్తున్నామని. సంతోషం, మా రైతుల కోసం ఎవరు చేసినా మేము సంతోషిస్తాం. కానీ ఇక్కడ మా తలుపుల మేజర్ పంచాయతీలో ఎర్ర చెరువు ఉంది. ఎర్ర చెరువు నింపాలంటే సప్లై ఛానల్ కావాలి. సప్లై ఛానల్ లేదు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతున్నాం, తలుపుల మేజర్ పంచాయతీలో ఎర్ర చెరువుకు నీళ్లు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటే మేము చాలా సంతోషిస్తాం. అదేవిధంగా మా మామిడి రైతులు రాష్ట్రంలోనే తలుపుల మండలం ఫస్ట్ అని గతంలో కూడా నేను సర్పంచ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మామిడి రైతులు ఎక్కువ ఉన్నారని. కాబట్టి మా మామిడి రైతులుగా చాలా మంది నష్టపోయినారు. మా రైతుల కోసం ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అమలు చేయాలని మన ప్రతిపక్ష నాయకులుగా అడిగే హక్కు ఉంది. కాబట్టి టీసీ గారికి, ఎంపీపీ గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన జడ్పీ వైస్ చైర్మన్ కులశేఖర్ రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన బిఎస్ రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సీనియర్ నాయకులు ఆవిడ వివేకానంద రెడ్డి గారికి, కింది శివారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న సర్పంచులకు, అలాగే మన పంచాయతీ సర్పంచ్ రమణ గారికి, మన జిల్లా కార్యదర్శి చెన్నకృష్ణారెడ్డి గారికి, మండల కమిటీ సభ్యులు, కో కన్వీనర్స్, ఇక్కడ ఉన్న ప్రధాన కార్యదర్శులకు, మన మాజీ యూత్ కన్వీనర్ ఉత్తారెడ్డి గారికి, ఎర్రమరెడ్డి గారికి, వీళ్ళందరికీ దయచేసి కమిటీ సభ్యులంతా ఈశ్వరరెడ్డి అన్న చెప్పినాం, గిరి అన్న చెప్పినాం, జడ్పీటీసీ గిరిధర్ రెడ్డి అన్న గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చెప్పినాం రన్న ప్రకారంగా ఏం చేసుకొని దయచేసి ఒకరికొకరు నూకోవద్దండి. మన వాళ్ళందరూ అక్కడ భోజనాలకు టేబుల్ అరేంజ్ చేయండి. హుస్సేన్ ఈ భోజన సౌకర్యాలన్నీ కల్పించిన